ఒకసారి విష్ణుమూర్తి శివుని దర్శించుకునేందుకు కైలాసానికి వెళ్తాడు. తన శంఖ చక్ర గదాయుధాలన్నిటినీ పక్కన పెట్టి శివునితో మాట్లాడుతూ ఉంటాడు. అక్కడే ఆడుకుంటున్న బాలగణేశుడు మెరిసిపోతున్న సుదర్శన చక్రం చూసి అదేంటో తినే పదార్థం అనుకుని నోట్లో వేసి మింగేస్తాడు. విష్ణుమూర్తి తర్వాత చూసేసరికి సుదర్శన చక్రం కనిపించదు. అంతే, ఆయన కైలాసం మొత్తం వెతకడం మొదలు పెడతారు. అప్పుడు అక్కడ ఉన్న బాలగణేశుడు అబ్బాయిలా నిలబడి ఏమి వెతుకుతున్నారు స్వామి అని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి వెంటనే నా సుదర్శన చక్రం కనిపించడం లేదు నాయనా అంటాడు. దీనికి బాలగణపతి నవ్వుతూ అదేం పెద్ద విషయం కాదు స్వామి, నేనే మింగేశాను అని అంటాడు. విష్ణుమూర్తికి ఏం చేయాలో అర్థం కాక దయచేసి నా చక్రం నాకివ్వు అని బ్రతిమాలుతారు. కానీ గణేశుడు అంత సులభంగా ఇవ్వడు. అప్పుడే ఓ వినూత్న ఆలోచనతో విష్ణుమూర్తి తన కుడి చేత్తో ఎడమ చెవిని, ఎడమ చేత్తో కుడి చెవిని పట్టుకుని గుంజీలు తీయడం మొదలు పెడతారు. అది చూసి గణేశుడు పగలబడి నవ్వుతాడు. నవ్వుతూ నవ్వుతూ చక్రం నోటి నుండి బయటపడుతుంది. అప్పటి నుంచి భక్తులు వినాయకుడి ముందు గుంజీలు తీస్తే కోరికలు నెరవేరుతాయని నమ్మకం. కంటెంట్ నచ్చితే లైక్.